ఇప్పుడు వాళ్ళు ఇంకా
మనం వెళ్ళకపోయినా
ఇప్పుడు మనకి ఏమి ఇస్తారు నెక్స్ట్?
ఇప్పుడు
Thank you అండి.
Happy Happy Women's Day.
Happy Women's Day, madam. బాగున్నారా?
Welcome madam. Happy
Heartly welcome అండి.
Happy Women's Day. Thank you. Happy Women's Day.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకి అండ్ ఓన్లీ ఆడవాళ్ళకనే కాదు, మగవాళ్ళలో కూడా ఒక ఫెమినైన్ నేచర్ ఉంటుంది. సో అలాగా ఆడవాళ్ళకి ఎంతో హెల్పింగ్గా ఉండే మగవాళ్ళకి కూడా హ్యాపీ ఉమెన్స్ డే ఈరోజు. Happy Women's Day.
Thank you madam.
Please. Thank you. So అందరూ తీసుకోండి, తీసుకోండి madam.
Happy Women's Day.
Thank you. Happy Women's Day madam. Thank you అండి.
Happy Women's Day.
Happy International Women's Day, ma'am.
Thank you, thank you.
పిలవంగానే మీరు హైదరాబాద్ నుంచి వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం. అసలు ఎందుకంటే 3 బ్రాంచెస్ ఉన్నాయి కదా మీకు, అంటే ఏదైనా ఒకటి ఉండి మనం రన్ చేసుకొని టైం సెట్
అంటే 3 ఏరియాస్.
వెనక్కి కనపడట్లేదు.
మెయిన్ మీ హాస్పిటల్ది మా వాళ్ళందరికీ కొంచెం.
ఓకే. సో ఉమెన్స్ అందరికీ కూడా ఏంటనంటే ఇప్పుడు అందరికీ కూడా లైక్ అందంగా కనిపించాలనే ఉద్దేశంతో చాలా చక్కగా రెడీ అవుతూ ఉన్నారు. కాకపోతే మన దగ్గర మేకప్ ఇట్లాంటివి కొంచెం తక్కువగా ఉన్నా సరే బట్ బెటర్గా లైక్ ఫేషియల్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా చేయించుకుంటూ లుక్ బాగుండాలి అనే దీంతో అయితే ఉంటున్నారు. కానీ లుక్ ఎప్పుడు బాగుంటుంది అని అంటే హెల్తీగా ఉంటే బాగుంటుంది. సో ఇన్నర్ హెల్తీగా ఉండాలి, మైండ్ ఫ్రీగా ఉండాలి, సో బాడీ ఫిట్గా ఉండాలి. ఈ క్వాలిటీస్ అన్నీ ఉన్నప్పుడే ఈ ఎక్స్టర్నల్గా చేసేవన్నీ కూడా ఇంకా బెటర్గా మనల్ని చూపిస్తాయి. సో నేను ఆల్మోస్ట్ ఆల్ 2015 నుంచి క్లినికల్ కాస్మెటాలజీ చేశాను. అంటే ఇప్పుడు ఉన్న మీ సెటప్కి సంబంధించి మాట్లాడాలంటే we do everything, like cold నుంచి క్యాన్సర్ వరకు ట్రీట్ చేస్తాము. I'm Doctor Jyotsna, MD of Origin Body Mind Soul Hospitals. ప్రేక్షకులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. సో మా దగ్గర ఏంటంటే తల నుంచి కాళ్ళ వరకు, జలుబు నుంచి క్యాన్సర్ వరకు అన్నిటికీ సంబంధించి న్యాచురల్ రిలేటెడ్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. Like ozone therapy, colon hydrotherapy, detoxification process, వీటన్నిటి మీద కూడా మేము వర్క్ చేస్తాము. ఆల్మోస్ట్ ఆల్ 5 బ్రాంచెస్ ఉన్నాయి. హైదరాబాద్, ఒంగోలులో ఉంది, సంతనూతలపాడులో 25 బెడెడ్ ఇన్పేషెంట్ ఫెసిలిటీతో హాస్పిటల్స్ ఉన్నాయి, అండ్ విశాఖపట్నంలో 2 సెంటర్స్ ఉన్నాయి. సో ఇలాగా ఇవి మెయింటైన్ అవుతున్నాయి. బట్ మేజర్ కాన్సెప్ట్ ఫిమేల్స్కి సంబంధించి చూసారంటే క్లినికల్ కాస్మెటాలజీ మీద ఎక్కువ వర్క్ చేస్తాము. అండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు పోస్ట్ పార్టంలో బాడీ షేప్ అవుట్ అవుతుంది కదా, దాని గురించి అండ్ ఆ టైంలో వచ్చే డిప్రెషన్ వీటన్నిటి మీద కూడా హ్యాండిల్ చేస్తాము. సో ఎక్కువ కౌన్సిలింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి అన్నమాట. ప్రెగ్నెంట్ ఉమెన్ ఏ విధంగా నార్మల్ డెలివరీకి ఎందుకు వెళ్ళాలి అనే దాని మీద, ఎలాంటి డైట్ తీసుకోవాలి, వీటన్నిటి మీద కూడా గర్భ సంస్కార ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటాము. ఇది కాకుండా ఆడవాళ్ళలో ఎక్కువ మంది ఫేస్ చేసే సమస్య ఏంటనంటే దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు యూరిన్ అనేది డ్రిప్ అవుతూ ఉంటుంది, యూరినరీ ఇన్కాంటినెన్స్. ఈ సమస్యతో ఎక్కువ మంది ఆడవాళ్ళు బయటికి రాకుండా లోపల లోపలే ఆత్మన్యూన్యతతోటి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. If at all urine కనుక ఇంకా ఎక్కువ డ్రిప్ అవుతూ ఉంటే. సో అలాంటి కేసెస్ కూడా మన ఇండియాలో చూస్తే ముగ్గురు ఆడవాళ్ళలో ఒక ఆడవాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం తోటి సఫర్ అవుతున్నారు. బట్ ఎవరు కూడా బయటికి చెప్పడానికి ఇష్టపడట్లేదు. గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు సో సింపుల్గా ఈ ఎక్సర్సైజ్ చేయండి, అదేం పర్వాలేదు, ప్రాబ్లం లేదు, ఎక్సర్సైజ్ చేయండి అంటారు. బట్ ఎలా ఎక్సర్సైజ్ చేయాలి అనే దాని మీద కెగల్ ఎక్సర్సైజెస్ ఇట్లాంటివన్నీ చెప్తుంటారు. కానీ ఎలా చేయాలనే దాని మీద ప్రాక్టికాలిటీ నాలెడ్జ్ లేకపోవడము, బయటికి ఇంకా ఎక్కడ చూయించుకుంటే బెటర్గా ఉంటుంది అనే దాని మీద అవగాహన లేకపోవడం వల్ల కూడా ఎక్కువ మంది ఆడవాళ్ళు సఫర్ అవుతుంటారు. అంటే ఇదేదో రాకూడదు నాకు వచ్చింది, నేను బయటకు చెప్తే ఎలా ఉంటుందో అనే ఒక ఫీలింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో అలాంటి వాటన్నిటికీ కూడా మేము డీల్ చేస్తాం.
ప్రేక్షకులందరికీ ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉమెన్స్ అనేది మనము ఎంత పర్ఫెక్ట్గా మనం ఉమెన్ అని అనిపించుకున్నామంటే మన వెనకాల ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు ఫస్ట్ పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళకేమో తండ్రి అనేవాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారు ఒక ఆడపిల్లకి. అదే పెళ్ళి అయిన తర్వాత హస్బెండ్ అనేది సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అలా సపోర్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మహిళలు బయటకు వస్తున్నారు. అలాంటి వాళ్ళు ఏదైనా చేయగలుగుతున్నారు. సపోర్ట్ లేకుండా వచ్చే మహిళలు కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని చూసి కొంచెం మోటివేషన్గా అందరు తీసుకోవాలని అనుకుంటున్నాను. మెయిన్ చాలామంది అంటే ఇప్పుడు సపోర్ట్ లేకుండా, ఎవరు సపోర్ట్ లేకుండా మహిళలు ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏదైనా సరే గుర్తింపు తెచ్చుకోవాలని అనుకుంటారు, కానీ ఏదో ఒక కారణంతో మా వాళ్ళు సపోర్ట్ లేరు అనే ఫీలింగ్ తోటి ఉంటారు. కానీ మన ఆడవాళ్ళందరూ ఒక యూనిటీగా ఉంటే మాత్రం ఏదైనా సాధించవచ్చు. అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు మళ్ళీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సో చెప్పంటారా? అందరికీ తెలిసిన వర్డే, ఎత్ర నార్యంతు పూజ్యతే రమంతే తత్ర దేవత అంటారు. సో ఎక్కడైతే ఆడవాళ్ళు పూజించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు, ఉంటారు అని. సో ఇది మన భారతదేశంలో పూర్వం నుంచి కూడా అందరూ అంటే ఆడవాళ్ళని లో ఫేజ్లో కాకుండా ఒక సమానమైన దీంట్లోనే చూస్తున్నారు. అందుకనే అన్ని నదుల పేర్లు ఆడవాళ్ళ పేర్లతోటే ఉంటాయి. భారతదేశం, భారతమాత, ఇవన్నీ కూడా ఏంటంటే ఆడవాళ్ళ పేరుతోటే మనకంత ప్రయారిటీ, ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎందుకనంటే ఒక జీవికి జన్మనిచ్చే అవకాశం కేవలం ఆడదానికి మాత్రమే ఉంటుంది. సో ఏదైనా ఒక పనిని జాగ్రత్తగా, నీట్గా చేయడానికి, ఓర్పు ఓపికగా చేయడానికి, ఎక్కువ టైం తీసుకున్నా సరే విసుక్కోకుండా రిపీటెడ్గా చేయాల్సి వచ్చినా సరే చేయగలిగే ఇది ఆడవాళ్ళకి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇలాంటి special qualities might be physically low little bit ఉన్నా కానీ మెంటల్లీ ఆడవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. సో అందుగురించే ఎటువంటి పెద్ద పెద్ద ఇప్పుడు ఉన్న చాలా కార్పొరేట్ సెటప్స్లో చూస్తే మెయిన్ సీఈఓస్ అందరూ కూడా ఆడవాళ్ళు, ఇండియన్ ఉమెన్ని ఎక్కువ తీసుకోవడానికి కూడా ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే because of this particular quality. So నేను భారతదేశంలో మహిళగా పుట్టినందుకు ఎప్పుడు కూడా గర్వపడుతూ ఉంటాను.